హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. రాజకీయ నాయకులను వెంటాడుతున్న విమాన ప్రమాదాలు, బల్వంత్ రాయ్ నుంచి అజిత్ పవార్ దాకా. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మరణించారు. గత ఏడు నెలల్లో ప్రముఖ నాయకుడు విమాన ప్రమాదంలో మరణించడం ఇది రెండోసారి. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన విమాన ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. భారతదేశ చరిత్రలో ఏడుగురు ప్రముఖ నాయకులు విమాన, హెలికాప్టర్ ప్రమాదాల్లో ప్రాణాలను కోల్పోయారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మరణించారు. గత ఏడు నెలల్లో ప్రముఖ నాయకులు విమాన ప్రమాదంలో మరణించడం ఇది రెండోసారి. భారతదేశ చరిత్రలోనే ఏడుగురు ప్రముఖ నాయకులు విమాన, హెలికాప్టర్ ప్రమాదాల్లో ప్రాణాలను కోల్పోయారు. వీరిలో బల్వంత్ రాయ్ మెహతా, దొర్జీ ఖండు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండగా అసువులు బారారు. ఏ ఏ నాయకులు చనిపోయారు అనేది చూద్దాం. బల్వంత్ రాయ్ మెహతా పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధ సమయంలో మెహతా రాన్ ఆఫ్ కచ్ మీదుగా తనిఖీ విమానంలో ప్రయాణిస్తున్నారు. ఆయన విమానాన్ని పాకిస్తాన్ కూల్చివేసింది. మెహతా, ఆయన భార్య, ఆయన ముగ్గురు ఉద్యోగులు, ఒక జర్నలిస్ట్, ఇద్దరు సిబ్బంది ఈ ప్రమాదంలో మరణించారు. విమాన ప్రమాదంలో మరణించిన మొదటి రాజకీయ నాయకుడు మెహతా. తర్వాత సంజయ్ గాంధీ. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభైన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తనయుడు, పార్లమెంట్ సభ్యుడు సంజయ్ గాంధీ ఢిల్లీలో విమాన ప్రయాణం చేయడానికి బయలుదేరారు. ఆయన విమాన ప్రమాణం అంటే చాలా మక్కువ. ఉదయం పది గంటలకు ఆయన విమాన స్టంట్ చేస్తుండగా కుప్పకూలిపోయింది. సంజయ్, ఆయన సహ ప్రయాణికులు సుభాష్ సక్సేనా కూడా ప్రమాదంలో మరణించారు. తరువాత మాధవరావు సింధియా, ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు మాధవరావు సింధియా కూడా విమాన ప్రమాదంలో మరణించారు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఒకటిన సింధియా కాన్పూర్లో ఒక ర్యాలీలో పాల్గొనడానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన విమానం మెయిన్పురిలోని మెటాగావ్ సమీపంలో కుప్పకూలిపోయింది. ఆ సమయంలో సింధియా వయస్సు యాభై ఆరు సంవత్సరాలు. తరువాత జరిగిన ప్రమాదంలో జిఎంసి బాలయోగి, ఘంటమోహన చంద్ర బాలయోగి లోక్సభ స్పీకర్గా పనిచేస్తున్నప్పుడు మరణించారు. బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. రెండు వేల రెండులో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక కార్యక్రమానికి వెళ్తుండగా ఆయన హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. బాలయోగితో పాటు ఆయన భద్రతా అధికారి D Satyaraju, pilot captain G V Menon అక్కడికక్కడే మరణించారు. తరువాత సంభవించిన ప్రమాదంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో మరో విషాదం. ఈసారి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని వెంటాడిన మృత్యువు. సెప్టెంబర్ తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి తన అధికారులతో కలిసి ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల ప్రాంతం గుండా ప్రయాణిస్తుండగా ఆయన హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. తరువాత జరిగిన ప్రమాదంలో విజయ్ రూపానీ. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయింది. విజయ్ రూపానీ కూడా విమానంలో ఉన్నారు. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి రూపానీ ఆ సాయంత్రం మరణించిన వారి జాబితా విడుదల చేసినప్పుడు అందులో విజయ్ రూపానీ పేరు కూడా ఉంది. రూపానీ తన కుటుంబాన్ని కలవడానికి లండన్ వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది.
తరువాత జరిగిన ప్రమాదంలో దొర్జీ కండు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి దొర్జీ కండు కూడా రెండు వేల పదకొండులో విమాన ప్రమాదంలో మరణించారు. అప్పటికి కండు వయసు యాభై ఆరు సంవత్సరాలు ఉండగా కండు తవంగ్ నుంచి రాజధాని ఇటానగర్ కు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు జరిగిన ప్రమాదంలో అజిత్ పవార్, తాజాగా మహారాష్ట్రలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో కన్నుమూశారు. బుధవారం ఉదయం బారామతితో జరిగిన విమాన ప్రమాదంలో ఆయన మరణించారు. ఆయన వయస్సు అరవై ఆరు సంవత్సరాలు. ఎన్నికల ప్రచారం కోసం అజిత్ పవార్ బారామతి వెళ్తున్నారు. ల్యాండింగ్ సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. విమానంలో ఉన్న ఐదుగురు వ్యక్తులు ఈ ఘటనలో ప్రాణాలను కోల్పోయారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.